Hi, welcome to our channel SHASHA Educational Hub. మరి గత వీడియోలో మనం గవర్నమెంట్ స్కూల్స్ సంబంధించినటువంటి వివరాలు మీకు అందజే అందజేయడం జరిగింది. మరి ఈ వీడియోలో municipal schools, municipal corporation schools ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాల గురించి మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మనం సెకండ్ ప్రియారిటీ దాదాపు అందరూ మున్సిపల్ కార్పొరేషన్ లేదా మున్సిపల్ స్కూల్స్ని మనం పెట్టింటారు. మరి మున్సిపల్ స్కూల్స్ లేదా మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయంటే ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ వచ్చేసి కేవలం కర్నూలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో కర్నూలు మాత్రమే మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. మరి మున్సిపల్ స్కూల్స్, మున్సిపల్ వేరు, మున్సిపల్ కార్పొరేషన్ వేరు. సో మున్సిపల్ కార్పొరేషన్ వచ్చేసి కేవలం కర్నూలు మాత్రమే ఉన్నాయి. మరి మున్సిపల్ స్కూల్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయంటే ఆదోని మరియు నంద్యాలలో ఉన్నాయి. ఆదోని మరియు నంద్యాలలో మాత్రమే ఈ రెండు చోట్ల ఉన్నాయి. మరి ఒకసారి ఆదోనిలో ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్టయితే ఆదోనిలో primary schools forty, high schools five అనే విషయం మనం గమనించాలి. ఇందులోనే ఉర్దూ స్కూల్స్ కూడా మిక్స్ అయి ఉన్నాయి. తర్వాత ఇంకొక మున్సిపాలిటీ వచ్చేసి నంద్యాల. నంద్యాలలో వచ్చేసి మనకి ముప్పై మూడు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, ఆరు హై స్కూల్స్ ఉన్నాయి. ఈ ముప్పై మూడు ప్రైమరీ స్కూల్లో పది ఉర్దూ స్కూల్స్ మరియు ఇరవై మూడు Telugu medium schools, Urdu high school, మిగతా ఐదు మామూలు తెలుగు మీడియం లేదా ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి హై స్కూల్స్ అన్నమాట. సో ఇది మన ఈ మున్సిపల్ కార్పొరేషన్ మరియు మున్సిపల్ స్కూల్స్ ఉన్నటువంటి వివరాలు. మరి తర్వాత ఇంకొక రకం స్కూల్స్ మనం చెప్పుకోవాల్సి ఉంటుంది, అది ట్రైబల్ స్కూల్స్. మరి ట్రైబల్ స్కూల్స్ మన జిల్లాలో, మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ విషయాల గురించి నేను మీకు ఇప్పుడు ఈ మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపుగా ట్రైబల్ స్కూల్స్ వచ్చేసి పదకొండు ఉన్నాయి. మరి అవన్నీ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి మీకు ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఆలూరులో ఒకటి ఉంది. తర్వాత రాతన, అది అంటే పత్తికొండ దగ్గర రాతనలో ఒకటి ఉంది. తర్వాత కర్నూలులో ఒకటి, తర్వాత పాణ్యంలో ఒకటి, తర్వాత అలేబా తాండా, ఇది వచ్చేసి ప్యాపిలి మండలంలో ఉంటుంది. సో అలేబా తాండాలో ఒకటి ఉంది. తర్వాత సీతమ్మ తాండా, ఇది కూడా ప్యాపిలిలో ఉంది. తర్వాత మహానంది, మహానందిలో కూడా ఒకటి ఉంది. తర్వాత అహోబిలంలో ఒకటి ఉంది. అలాగే శివపురం గూడెం, శివపురం గూడెంలో కూడా ఒకటి ఉంది. ఇది వచ్చేసి కొత్తపల్లి మండలము. ఆ తర్వాత పాలెం చెరువు, ఇది కూడా కొత్తపల్లి మండలంలో ఉంది అన్నమాట. తర్వాత కొట్టాల చెరువు, ఇది ఆత్మకూరు మండలంలో ఉంది. సో ఇవి ఈ పదకొండు స్కూల్స్ మనకి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కిందికి వస్తాయి. మరి ఈ స్కూల్స్లో దాదాపుగా హై స్కూల్స్ అంటే దాదాపుగా మూడు నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటాయి. ప్రైమరీ స్కూల్స్ అంటే ఫస్ట్ సెకండ్ వరకు ఉంటాయని చెప్పేసి మనకి తెలిసిన సమాచారము. మరి ఇక్కడ మన మన ఆంధ్రప్రదేశ్లో కేజీబీ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ డ్యూటీస్ ఉంటుంది. అంటే డైలీ ఒకరు నైట్ డ్యూటీ ఒకరు చేయాల్సి ఉంటుంది. రెసిడెన్షియల్ మోడ్లో ఉంటుంది కాబట్టి డైలీ ఒకరు మనకి ఇక్కడ డ్యూటీ నైట్ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. హాలిడేస్లో ఒకరు డ్యూటీ, ఆ విధంగా మనకి డ్యూటీస్ ఉంటాయి. సో మిగతావన్నీ మనకి సేమ్ టు సేమ్ అని మనం చెప్పొచ్చు. వీటిని ఈ ట్రైబల్ స్కూల్స్ని మనకి ఆశ్రమంగా పిలుస్తుంటారు. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు దాకా ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి ఈ సమాచారం మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఉపయోగపడుతున్నటువంటి ఒక చిన్న ఆలోచనతో, ఎందుకంటే మీరు ఎక్కడికి ఉన్నాయో వెతుకోవడం కొంచెం ఇబ్బంది కావచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఈ విషయం ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రియారిటీలో ఈ government schools government schools, local body schools లేదా లోకల్ బాడీ స్కూల్స్ అని, మున్సిపల్ స్కూల్స్ అని, కార్పొరేషన్ స్కూల్స్ అని, ట్రైబల్ స్కూల్స్ అని మనం ఆప్షన్ ఇచ్చింటాం. కాబట్టి మన మార్క్స్ ఆధారంగా ప్రియారిటీ ప్రకారంగా మనకి మనకి పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మన మార్క్స్ ఆధారంగా గవర్నమెంట్ స్కూల్ రావచ్చు, లేదా లోకల్ బాడీ రావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ రావచ్చు, మున్సిపల్ రావచ్చు, లేదా చివరిగా ట్రైబల్ వెల్ఫేర్ కూడా రావచ్చు అన్నమాట. సో మన మార్క్స్ ఆధారంగా ఇవన్నీ జరుగుతుంది కాబట్టి ఇది మీ సమాచారం. ఈ విషయం ఇంకెవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తే మీ అంటే త్వరలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో అంటే మంచి స్కోర్ వచ్చి వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉందంటే వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే నేను గతం వీడియోలో చెప్పినట్టు లోకల్ బాడీ స్కూల్ సంబంధించి మీకు ఏ మండలంలో ఏ ఊర్లో ఏ ఏ స్కూల్స్ ఉన్నాయనే విషయాలకు సంబంధించి నేను గతంలో దాదాపుగా ఇరవై మండలాలను వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా కర్నూలు మండలం, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మండలాలు, కర్నూలు జిల్లాలో ఉంటే ఇరవై మండలాలు నేను చేయడం జరిగింది. ఆ ఇరవై మండలాలకు సంబంధించి వీడియోస్ వీడియోస్ యొక్క లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా మీరు కామెంట్లో రిక్వెస్ట్ అని పెడితే, లేదా పలానా మండలం కావాలంటే నేను అక్కడ కూడా నేను లింక్స్ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు చేయాల్సిన పని ఏమంటే మీరు ఆ వీడియోని చూసి మీరు వర్కౌట్ చేయాల్సి ఉంటుంది. నోట్స్ తీసుకొని రాసుకోండి. ఎందుకంటే మనం ఒకసారి వీడియో చూస్తాము, అప్పటికప్పుడు గుర్తుంటుంది కానీ మళ్ళీ మర్చిపోతాము. తర్వాత ఎగ్జామ్ మనకి డైరెక్ట్గా కౌన్సిలింగ్ దగ్గరనో అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది, మనకి వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి అడగాల్సి ఉంటుంది, ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ వీడియోస్ని చూసి మీరు స్కూల్స్ని మీకు ఏవైతే దగ్గర అనిపిస్తాయో ఆ స్కూల్స్ లిస్ట్ అవుట్ చేసుకొని రాసుకొని ముందుగా వర్కౌట్ చేసి పెట్టుకుంటే మీకు రేపు కౌన్సిలింగ్లో చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఈజీగా మంచి స్కూల్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది విషయము. మీరు దయచేసి ఈ వీడియోస్ అన్ని చూసి మీరు వర్కౌట్ చేసి మీ మంచి స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడంలో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి ఇతరులకు కూడా మీకు హెల్ప్ సెండ్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇదండి ఈ విషయం. మరి ఇంకేమన్నా ఈ డిఎస్సి సంబంధించి ఇంకేమైనా సలహాలు, ఇంకేమైనా ఏదో విషయం పట్ల మీకు కొంచెం అవగాహన తక్కువ ఉంది, మనకి ఈ విషయం గురించి వీడియో చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే, అంటే కామెంట్ చేస్తే నేను కామెంట్లో నేను చేయడానికి అంటే ఆ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత ఇప్పుడు నేను ఇచ్చిన సమాచారంలో ఇంకేమన్నా సవరణలు ఉంటే, ఎందుకంటే నేను కూడా వేరే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఇన్ఫర్మేషన్ చేసి కనుక్కొని నేను ఈ విషయం తెలియజేస్తున్నా కాబట్టి మీ దగ్గర ఏమైనా దీంట్లో ఏమైనా కరెక్షన్స్ కానీ సవరణలు కానీ ఏమైనా ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే ఈ ఇతరులు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. So so my dear viewers, మీరు కూడా ఏం చేస్తారంటే కామెంట్స్ని కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా విలువైనటువంటి సమాచారం వాళ్ళు షేర్ చేయొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరికీ సహకార సహకరిస్తారని ఆశిస్తూ ఇంత మళ్ళీ మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.